నేను మీ కనకదుర్గ అడ్వకేట్. ఈరోజు మరొక విషయాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం పరిస్థితుల్లో మనం చూస్తూనే ఉన్నాం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఇద్దరు దూరంగా ఉండడం, వారి మధ్య పిల్లలు ఉండడం, ఆ పిల్లల బాధ్యత ఎవరు తీసుకోవాలనే విషయంలో డిస్కషన్స్ జరగడం, భార్యాభర్తలు విడిపోవడం వల్ల పిల్లల బాధ్యత భారంగా అవ్వడం, లేదా పిల్లలు నాకు కావాలి అంటే నాకు కావాలని గొడవలు పడడం, లేదా ఇద్దరు పిల్లలు ఉంటే నువ్వు ఒక పాపను తీసుకో, లేదా నేను బాబుని తీసుకుంటాను, లేకపోతే నువ్వు ఒకరిని తీసుకో నేను ఒకరిని తీసుకుంటాను అనే విషయంలో డిస్కషన్స్ అనేవి జరగడం మనం చూస్తూ ఉన్నాం రెగ్యులర్గా. అలాంటి సందర్భంలో ఏం చేయాలి అంటే, ఎప్పుడూ కూడా భార్యాభర్తలుగా విడిపోయినప్పటికీ పిల్లల విషయంలో ఇద్దరు ఫ్రెండ్స్ లాగా ఉండి అర్థం చేసుకొని పిల్లల బాధ్యత ఎవరైతే టైం స్పెండ్ చేసి వాళ్ళని మంచి చెడు చూసుకునే బాధ్యత తీసుకోగలుగుతారో, పిల్లల్ని పెంచడం అంటే ఫైనాన్షియల్గా సెటిల్ అయి ఉండడం కాదుగా, వాళ్ళకి టైం ఇవ్వాలి, వాళ్ళ మంచి చెడు చూసుకోవాలి, వాళ్ళని స్కూల్కి రెడీ చేయాలి, లేదా వాళ్ళు పెద్దవాళ్ళై చదువుకుంటుంటే వాళ్ళకి కావాల్సినవన్నీ ఏర్పాటు చేయడం అనేది న్యాచురల్ గార్డియన్ తల్లే ఉంటుంది. కాబట్టి ఎక్కువగా తల్లే ఈ బాధ్యతలు తీసుకునే ప్రయత్నం చేస్తుంది. కొన్ని చోట్ల భేషజాలకెళ్ళి కక్షలతోటి వాళ్ళ ప్రతిష్టని నిలుపుకోవడం కోసం కక్ష సాధింపు చర్యలతో భాగంగా చర్యలో భాగంగా ఈ పిల్లలు నాకు కావాలంటే నాకు కావాలనే డిస్కషన్స్ మనం చూస్తూనే ఉంటాం. పెద్దలు చెప్పినా కూడా వినని పరిస్థితుల్లో ఉంటారు. అలాంటప్పుడు ఎప్పుడూ కూడా భార్యాభర్తలుగా మనం విడిపోయినప్పటికీ పిల్లల విషయంలో పిల్లలిద్దరినీ కూడా ఒకే చోట పెంచడం అనేది ధర్మం. సరే, పిల్లల మీద ప్రేమ ఇద్దరికీ ఉంటుంది, కాదనడం లేదు. అలాంటి సందర్భంలో పిల్లల మీద ప్రేమ కంటే పిల్లల భవిష్యత్తు పై దృష్టి పెట్టి పిల్లలిద్దరినీ కూడా తల్లిదండ్రులు విడిపోయి వాళ్ళు బాధలో ఉంటారు. అలాగే వాళ్ళ సిబ్లింగ్స్ వాళ్ళు విడిపోయినప్పుడు వాళ్ళకి చాలా బాధగా ఉంటుంది. పసి హృదయాల్ని విడదీసి పెంచడం కంటే వాళ్ళిద్దరిని ఒకే చోట ఉంచి కనీసం తల్లిదండ్రుల ప్రేమ దొరకకపోయినా ఇద్దరు ఆ అక్కా చెల్లెళ్ళు, అక్కా తమ్ముడు ఇలాంటి వాళ్ళ ప్రేమని వాళ్ళతోటే పెరిగి పెద్దది చేసి వాళ్ళకైనా మంచి భవిష్యత్తునిచ్చే ప్రయత్నం తల్లిదండ్రులుగా చేయాల్సిన బాధ్యత ప్రతి తల్లిదండ్రులకి ఉంది. డివోర్స్ తీసుకున్నాం కదా, ఇక మా బాధ్యత అయిపోయింది అనుకోవద్దు. అసలు బాధ్యత ఇప్పుడే మొదలైంది, పిల్లల బాధ్యత. దీనికోసం మీరు చేయాల్సిన పని ఏంటి అంటే గార్డియన్ ఓపీ వేసుకోవచ్చు. గార్డియన్ ఓపీ అంటే ఏంటి అంటే జీడబ్ల్యూఓపి అని చెప్పచ్చు. G W O P means Guardian and Wards Act eighteen ninety section twenty five ద్వారా మీరు కేసు ఫైల్ చేసుకొని పిల్లలిద్దరి బాధ్యత సంపూర్ణంగా నేను భరించగలుగుతాను, ఈ పిల్లల బాధ్యత స్టడీ విషయంలో కానీ, వాళ్ళ కెరియర్ విషయంలో కానీ, వాళ్ళ హెల్త్ విషయంలో కానీ, వాళ్ళ మంచి చెడు అంతా నేను చూసుకోగలను అని ఎవరైతే బాధ్యత తీసుకుంటారో వాళ్ళు ఆ గార్డియన్ ఓపీ వేసుకొని కస్టడీ ఆఫ్ చిల్డ్రన్ ఆ ఫైల్ చేసుకొని మీరు ఆ పిల్లల బాధ్యత తీసుకోవచ్చు. ఇకపోతే ఎవరైతే బాధ్యత తీసుకుంటారో నెక్స్ట్ మదర్ కానీ ఫాదర్ కానీ ఒకరు మిగిలి ఉంటారు కాబట్టి వాళ్ళు విజిటింగ్ అవర్స్ని కోర్టుని అడగొచ్చు. అంటే పిల్లల బాధ్యత వాళ్ళకి ఇప్పించిన ఇచ్చినప్పటికీ కూడా ఫాదర్ అయితే మదరు పిల్లల రెస్పాన్సిబిలిటీ తీసుకొని మదర్కి ఇచ్చినట్లయితే పిల్లల్ని, తండ్రి వాళ్ళకి ఫినాన్షియల్గా వాళ్ళ మెయింటెనెన్స్ ఇవ్వాల్సిన బాధ్యత తండ్రికి ఉంటుంది. అలాగే తండ్రి విజిటింగ్ అవర్స్ని అడగొచ్చు. సాటర్డే సండే కానీ, హాలిడేస్లో కానీ, ఏదైనా పండగలు వచ్చినప్పుడు కానీ కోర్టుని నాకు విజిటింగ్ అవర్స్ ఇవ్వండి అని వాళ్ళిద్దరి మధ్య ఎవరైతే ఎల్డర్స్ ఉంటారో వారి ద్వారా ఆ పిల్లల్ని ఆయన హ్యాండ్ ఓవర్ చేసుకొని మళ్ళీ టైంకి వాళ్ళకి అప్పజెప్పే, తల్లికి అప్పజెప్పే ప్రయత్నం చేయొచ్చు. అయినా మీ ఇద్దరి మధ్య మనస్పర్ధలు వచ్చో లేకపోతే డిస్టర్బెన్సెస్ వచ్చి మీరు విడిపోయినప్పుడు పిల్లల విషయంలో కూడా కోర్టు దాకా వెళ్ళడం అనేది నాకు తెలిసి అది సమంజసం కాదు. ఎందుకంటే తల్లిదండ్రులుగా విడిపోయి ఉండొచ్చు, అది భార్యాభర్తలుగా విడిపోయి ఉండొచ్చు, తల్లిదండ్రులుగా విడిపోలేదు కదా. తల్లి తండ్రి ప్రేమని మీరు అందిస్తూ మీకు మీరుగా మాట్లాడుకొని అడ్జస్ట్ చేసుకొని పండగలకో పబ్బాలకో నేను పిల్లల్ని తీసుకెళ్తాను, మామూలు అప్పుడు మామూలు రోజుల్లో స్కూల్ డేస్లో మీరు పెంచండి అని చెప్పి ఒకరు ఒకరు బాధ్యత తీసుకొని పెంచినట్లయితే ఈ సమస్యకి పరిష్కారం మీ దగ్గరే ఉంది. దీనికోసం కోర్టులకు వచ్చి కోర్టులు టైం వేస్ట్ చేసి ఈ అడ్వకేట్స్ తోటి మీరు పంచాయతీలు పెట్టుకోవడం, దీనికంటే టైం వేస్ట్ చేసుకోవడం కంటే కూడా ఎప్పుడూ కూడా సమస్యని చిన్నదిగా ఉన్నప్పుడు పరిష్కరించుకునే ప్రయత్నం మనుషులుగా మనమే చేయాలి. ప్రతిదీ పోలీ పోలీస్ స్టేషన్లు కోర్టులే చేస్తాయి అని మనం ఎదురు చూడడం కూడా సరైన పద్ధతి కాదు. ఈరోజు నవేడేస్ అన్ఫార్చునేట్లీ డివోర్సెస్ అనేవి ఎక్కువగా జరుగుతున్నాయి, మనందరికీ తెలుసు. అది ఎందుకు జరుగుతుంది ఏంటంటే కారణాలు అనేకం. కానీ ఇద్దరు కలిసి పిల్లలకి జన్మనిచ్చారు కాబట్టి పిల్లల విషయంలో పూర్తి బాధ్యత మీ ఇద్దరిదే కాబట్టి మీరు మాత్రమే తీసుకునే ఈ నిర్ణయానికి మీరు చట్టబద్ధులై కర్మబద్ధులై మీరు పిల్లల్ని పెంచాల్సిన బాధ్యతని మీరిద్దరూ తీసుకొని ఈ విధంగా పిల్లల సంరక్షణ విషయంలో ఇద్దరు లవ్ అండ్ ఎఫెక్షన్తో వాళ్ళని పెంచండి. వాళ్ళ బంగారు భవిష్యత్తుకి మీరే బాటలు వేయండి. వాళ్ళ జీవితాలనైనా సరిదిద్దే ప్రయత్నం చేయండి. మీ జీవితాలు కొంత డిస్టర్బెన్స్ వల్ల విడిపోయినప్పటికీ కూడా మళ్ళీ మీరు సపరేట్ లైఫ్ని ఎంజాయ్ చేస్తూ కూడా పిల్లల విషయంలో జాగ్రత్తగా ఉండడం కనీస బాధ్యతగా తల్లిదండ్రులు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ విషయాన్ని మీరందరూ తెలుసుకుంటారని, మీ అందరికీ ఈ విషయం పట్ల అవగాహన కల్పించాలనే ఒక ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరిగింది. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని. మరిన్ని కొత్త విషయాల కోసం మా ఛానల్ని అబ్జర్వ్ చేస్తూ ఉండండి. Thank you. Me Kanakadurga advocate.